Feroz భాయ్.
Yeah.
నమస్తే, చీకోటి ప్రవీణ్ అన్న.
बोलो, बोलो, बोलो प्रवीण जी.
वो इंटरव्यू में बात कर रहे समय फोन करा आपको मैं, आपसे पूछने का है, मेरे को लड़ने का था आपसे बोल के।
Okay, okay, okay.
आप आके उधर मंदिर में बोले, आप ओल्ड सिटी में, हमारा भगवान से माता रानी सेकुलर है, అన్ని మతాలకి అమ్మవారి ఆశీర్వాదం ఉంటది అని చెప్పారు కదా మీరు?
పక్కా, పక్కా.
పక్కా కదా. మరి నిన్న బంజారా హిల్స్ లా 70-80 ఏళ్ళ అమ్మవారి గుడి కూలగొట్టిర్రు గవర్నమెంట్ రెవెన్యూలు. మరి మీరు ఎందుకు స్పందించలేదన్న?
I'm sorry, I'm sorry, I was not there. I was in Bombay. Last flight వచ్చిన, స్వేర్ ఆన్ గాడ్, రాత్రి వచ్చిన తర్వాత
లేదన్నా, ఇప్పుడు అన్న, గవర్నమెంట్ స్థలంలో భూమి ఉంది, అమ్మవారి గుడి ఉంది అంటారు. Okay, agree. 150 yards ఉంది అమ్మవారి గుడి, 12 ఎకర్స్ ల్యాండ్ లా. ఇవాళ గవర్నమెంట్ స్థలాలల్లా ఎన్ని ప్రార్థనా స్థలాలు లేవన్నా? హిందువులో, ముస్లింలో, దర్గాలో ఏదో ఉండని, ఉన్నాయా లేవా?
Yeah, yeah, yeah.
మరి అవన్నీ కనిపించనప్పుడు వీళ్ళకి ఇవెందుకు కనిపిస్తుందన్న మీ కాంగ్రెస్ గవర్నమెంట్ కి?
Yes, yes, I'm so sorry. నేను
మీ సీఎం గారు అపాయింట్మెంట్ ఇయ్యరన్న మాకు, ఎన్నిసార్లు ట్రై చేసినా. మరి మీరు కాంగ్రెస్ నాయకులు, మీరు అన్ని మతాలకు గుళ్ళకు వస్తారు, చాలా సంతోషం, అది హ్యాపీయే. కానీ మరి గుడిపై దాడి జరిగినప్పుడు మీరు ఎందుకు స్పందించరు?
నేను చేస్తా, చేస్తా, చేస్తా. I will do పక్కా. నేను within 1 hour, 2 hours లో ఫ్రెష్ అయ్యి ఆఫీస్ పోతా, తప్పకుండా I will respond.
మీరు సీఎం గారితో మాట్లాడాలి. ఆడ గుడి కూల్చేసి అమ్మవారి విగ్రహాన్ని తరలించిర్రు. మరి మీ బాధ్యత ఇవ్వాల. నేను మీకు అప్పచెప్తున్నా. మీరు ఈ పని చేయలేదు అనుకో, నేను డెఫినెట్ గా మీరు అంటా అందరు నాయకులు లెక్క ఫిరోజ్ భాయ్ కూడా మాటల నాయకుడు, చేతల నాయకుడు కాదు అని చెప్పేస్తాను నేను.
<laughs> ఓకే. Okay, okay.
మీరు స్పందించాలి. ఆ గుడి 150 యార్డ్స్, 200 యార్డ్స్ లో మళ్ళీ గుడి కట్టి విగ్రహం తెచ్చి పెట్టిపియాల్సిన బాధ్యత మీదన్న.
తప్పకుండా నేను రెస్పాండ్ అయితే అది 100% గ్యారంటీ ఇస్తున్నా మీకు.
చాలా సంతోషం. మీరు మంచి రెస్పాన్స్ ఇస్తారు, స్వాగతిస్తున్నాం మేము. కానీ నాకు మాటలు కాదన్న, ఫిరోజ్ భాయ్ చేతలలో చూపియాలి.
Okay, give me 2 hours of time. Okay.
Sure అన్న, ష్యూర్ అన్న.
Right, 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 Praveen ji.
Thank you, thank.